నమస్తే, నేను Dastagiri, state minority cell official spokesperson, Y S R C P. ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండి తీరాల్సిందే. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారి మాట. ఇదే మాటని కూటమైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈ నెలలో మోడీ పర్యటిస్తున్నాడు కదా ఎనిమిదో తారీఖు. ఈ పర్యటనలో మోడీతో కానీ, మోడీ ముందు కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో కొనసాగిస్తాము చెప్పే దమ్ము ధైర్యం చెప్పించే అవకాశం ఉందా? ఇప్పుడు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్ పర్సెంటేజ్ మీద చాలా స్పష్టంగా తన తండ్రి ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ని కొనసాగిస్తామని చెప్పారు. అయ్యో తూచ్, ఇప్పుడు మోడీ గారు ఒప్పుకోలేదు, బీజేపీ గారు బీజేపీ ఒప్పుకోదు, మా కేసులకు మళ్ళీ మేము ఇబ్బంది పడిపోతాం, కాబట్టి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము ఇవ్వలేకపోతున్నాం చెప్తారా? అసలు మేనిఫెస్టోలోనే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టలేదు అంటే మోడీకి భయపడి వణికిపోయే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించాలా? ఇది చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సమాజం అంతా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే నడవాలి. ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఏ ఇబ్బంది వచ్చినా సరే ముస్లిమ్స్కి అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ కూటమి నమ్ముకుంటే మళ్ళీ ముస్లిం సమాజం పిల్లలు పంచర్ల షాపులకు, మెకానిక్ షాపులకు, కూలి పనులకు వెళ్లాల్సిందే. ఖచ్చితంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ బీజేపీ తప్పిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ముస్లిం సమాజం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి అనుబంధ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి కొన్ని ముస్లిం సంఘాలు అనే ఒక ముసుగులో ఉన్నటువంటి నేతలు ఇప్పటికైనా ఆలోచించండి.
తెలిసినోడు ఉన్నాడా?
స- ముస్లిం సమాజాన్ని నాశనం చేయటమే లక్ష్యంగా ఉన్నటువంటి కూటమి వెనుక ఉంటారా? ముస్లిం సమాజాన్ని అభివృద్ధిగా, ముస్లిం పక్షపాతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటారా అనేది నేతలు తెలుసుకోవాలి. ముస్లిం సమాజం అంతా కూడా చాలా స్పష్టంగా వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ముస్లిం సమాజం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో వెంట ఉంటారు. కాబట్టి మీ స్వలాభం కోసం సమాజానికి మీరు దూరం కావద్దు.